హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనము రాయలసీమ స్టైల్లో టమాటో కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాము. మొదట ఒక కడాయి తీసుకొని అందులో కాస్త నూనె వేసి రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, మనం ఎంత కారం తింటామో అంత, ఎందుకంటే ఒక్కొక్క మిరపకాయలు ఒక్కొక్క రకంగా టేస్ట్ ఉంటాయి కదండి, అందుకోసము. తరువాత ఒక గుప్పెడు కరివేపాకు, ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు కరివేపాకు మంచిగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు అన్నీ మంచిగా ఫ్రై అయినాయి, మంచి స్మెల్ వస్తాయండి. అప్పుడు మనము స్టవ్ బంద్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అంతా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని అందులోనికి తగినంత కొత్తిమీర, ఎండు కొబ్బరి పొడి, కొంచెం వెల్లుల్లి, ఇవన్నీ కలిపి ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి, వాటర్ వేయకుండా. ఆ తర్వాత అదే కడాయిలో కాస్త నూనె వేసుకొని నూనె హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, ఆ తర్వాత కరివేపాకు, ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆలోగా మనము శుభ్రంగా కడుక్కొని నీటుగా చిన్నని ముక్కలుగా కట్ చేసుకొని టమోటాలను ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అందులోనికి పసుపు, కొంచెం కల్లుప్పు, దీనిలోనికి కల్లుప్పు వాడితేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి సిమ్లోని మనము మగ్గించుకోవాలి. ఈ విధంగా ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈజీగా మనము ప్రిపేర్ చేసుకోవటానికి ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మంచిగా కుక్ అయింది. ఆ తర్వాత ఇందులోనికి తగినంత వాటర్ వేసుకోవాలి. మనకు ఎంత కావాలంటే వాటర్ అంత యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనికి మనము మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పొడిని వేసుకోవాలి. చూడండి, దీని వలన మనకు థిక్నెస్ వస్తుంది. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.